Praise the Lord. అందరూ ఎలా ఉన్నారండి? ఇంతవరకు మనల్ని సజీవులుగా ఉంచిన దేవునికే మహిమాఘనత ప్రభావం చెల్లించుకుందాం. నేను ఒక చిన్న కథ చెప్తాను. ఏంటంటే, ఒక అవ్వ తన బుట్టలో కొన్ని చేపల్ని అమ్ముకుంటూ వెళ్తుందంట. చాలా బరువుగా బుట్ట ఉంది. ఉంటే అక్కడి నించుని, అబ్బా ఈ బరువైన బుట్టను మోసుకుని తిరుగుతూ ఉంటున్నాను, చాలా నొప్పి వస్తుంది తండ్రి, ఏదైనా బండి వచ్చి నన్ను ఎక్కించుకెళ్తే బాగుండు తండ్రి, కొంచెం ఈ బరువైన బుట్ట నేను మోస్తున్నాను అని చెప్పేసి అందంట. అంటే దేవుడు తన ప్రార్థన ఆలకించి ఒక ఎడ్ల బండిని పంపించాడు. ఎడ్ల బండిని పంపించినప్పుడు ఆ అవ్వ ఏం చేసిందంటే ఎడ్ల బండి ఎక్కి కూర్చుంది. కూర్చున్న తర్వాత తన గమ్యస్థానం చేరుకుంది. గమ్యస్థానం చేరుకుని తను దిగిపోవడానికి చూస్తుంది. దిగిపోవడానికి చూస్తూ దిగుతుంది. కానీ ఏం చేసిందంటే తన బుట్ట తన నెత్తి మీదే పెట్టుకుని కూర్చుంది. తనేమని ప్రార్థన చేసుకుంది? ఈ బుట్ట చాలా బరువుగుంది తండ్రి, దీన్ని మోస్తున్నాను, ఏదైనా బండి వచ్చి నన్ను ఎక్కించుకెళ్తే బాగుండు అంది. కానీ తను మోస్తున్న తన బరువైన బుట్టని తన నెత్తి మీదే ఉంచుకుని ఆ ఎడ్ల బండి ఎక్కి కూర్చుంది. ఎంత అవివేకురాలో కదా. మనం కూడా కొన్నిసార్లు దేవుని దగ్గరికి వచ్చి ప్రార్థిస్తూ, తండ్రి ఈ సమస్యలు నాకున్నాయి, ఈ ఇబ్బందులు నాకున్నాయి, ఈ ఈ యొక్క ఆటుపోట్లు నాకున్నాయి, దీని నుంచి తప్పించు తండ్రి, తొలగించు తండ్రి అని మనం ప్రార్థన చేస్తాం. కానీ ఆ యొక్క ప్రతి సమస్య మన నెత్తి మీద వేసుకుని తిరిగి వెళ్తాం. మనం దేవుని సన్నిధిలో వదిలిపెట్టాం దాన్ని. తండ్రి నీకు ప్రార్థన చేశాను కదా, ఈ సమస్య నువ్వే తీర్చు అని దాన్ని విడిచిపెట్టాం. అలాగే ఆ అవ్వైతే ఎలా అయితే అవివేకురాల్లాగా తన బుట్ట నెత్తి మీద పెట్టుకుని అంతసేపు ప్రయాణం చేసిందో, అలాగే మనం కూడా మన శ్రమలతో మన ఇబ్బందులతో మనం కూడా రోజులు గడుపుతూ ఉంటున్నాం. దేవుని సన్నిధికి వస్తున్నాం, దేవునికి మొరపెడుతున్నాం. కానీ దేవుణ్ణి అడిగిన తర్వాత ఆయన మన ప్రతి సమస్య తీరుస్తాడనే నమ్మకం మనలో ఉండట్లేదు. ఆ నమ్మకాన్ని మనలో ఉంచుకుందాం. ఎందుకంటే ప్రతి సమస్యను తీర్చగల సమర్థుడు ఆయన. ఆయన అన్నాడు కదా, మీ ప్రతి భారంని నా మీద వేయండి అన్నాడు. అవునా? మన ప్రతి భారంని ఆయన మీద వేసినప్పుడు మనల్ని శాంతిగా సమాధానంగా ఉంచుతాడు. కాబట్టి మన ప్రతి ఒక్క సమస్యను ఆయన ఎదుట ఉంచినప్పుడు ఆయనే పరిష్కరిస్తారని నమ్మి విశ్వసించి దాని దాని గురించి ప్రార్థన చేయండి. ఈ వాక్యం దేవుడు దీవించును గాక.